మెన్స్ డే సందర్భంగా మా తాతగా పాడిన పాటను మీకు చూపించబోతున్నాను. This song is about life.
Be careful about your life always. ఏనాడు విలసునో ఎవరు చెప్పగలరు సిద్ధపడి ఉండరు అన్నా. ఆనాడు విలసితే గోడాడి ననుగాని ప్రాణము దక్కదోరమ్మ. నంగనాశివాలె భృంగి తాగేనట్టి, నంగనాశివాలె భృంగి తాగేనట్టి వీరామగతి జోడు తరసే నరగమ్ము గోవదే రాకసే. వీరామగతి జోడు తరసే నరగమ్ము గోవదే రాకసే. పొంగిపడి నవ్వించే మనలింగన్న ఏడిరా, పొంగిపడి నవ్వించే మనలింగన్న ఏడిరా, సంగతిని తెలుసుకోరన్నా అంగళ నమ్మరాదన్నా. సంగతిని తెలుసుకోరన్నా అంగళ నమ్మరాదన్నా. చింతించి ఫలమేమి మితిమీరిపోయరా, చింతించి ఫలమేమి మితిమీరిపోయరా, హితమేదో తెలుసుకోరన్నా మది స్థిరము చేసి కోరన్నా. హితమేదో తెలిసి కోరన్నా మది స్థిరము చేసి కోరన్నా. ఇటుల దూచడి వారు మటుమాయమవుతుంటే, ఇటుల దూచడి వారు మటుమాయమవుతుంటే, కుటిలంబు మానరోయన్నా బటువాడ తప్పదోరన్నా. కుటిలంబు మానరోయన్నా పటువాడ తప్పదోరన్నా. సీతాము సోతాము బరవాస పడవోకో, సీతాము సోతాము బరవాస పడవోకో, సరకారు పిలుపుగాదమ్మా జామీను దొరకదోరమ్మా. సరకారు పిలుపుగాదమ్మా జామీను దొరకదోరమ్మా. పైన చెప్పినవన్నీ మన ఎదుటి పనులురా, పైన చెప్పినవన్నీ మన ఎదుటి పనులురా, ప్రాణంబు కాసుకోరమ్మా దానియేలునే ప్రార్థనమ్మా. ప్రాణంబు కాసుకోరమ్మా దానియేలునే ప్రార్థనమ్మా. ఈనాడు వెలసునో ఎవరు చెప్పగలరు సిద్ధపడి ఉండరు అన్నా. ఆనాడు విలసితే గోడాడినను గాని ప్రాణంబు దక్కదోరమ్మా. Be careful about your life always.